హాయ్, హలో, నమస్తే, welcome to village TV తీరొక ముచ్చట. ఈ రోజు మన తీరొక ముచ్చట కంటెంట్ లో మరొక మంచి కంటెంట్ తో అయితే వచ్చేసిన. ఎందుకు ఏంటి అనేది మొత్తం విషయాలన్నీ కూడా మీకు ముందు ముందు చూపిస్తా. నేను వచ్చిన ప్లేస్ ఏంటి అంటే కరీంనగర్ లో రేకుర్తి ఆర్టీసీ వర్క్ షాప్ నుండి దగ్గరలో ఉన్నటువంటి వి పార్క్ కి మధ్యలో ఒక పానీపూరి బండి ఉంది. ఈ పానీపూరి బండికి చాలా స్పెషల్ ఉంది. సాయంత్రం కాగానే ప్రతి ఒక్క యువతతో పాటు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు సైతం ఈవినింగ్ కాగానే ఏదో ఒక స్నాక్ కావాలి అనుకుంటాం కదా. ఆ స్నాక్ ఐటెంలో ముఖ్యంగా మనం పానీపూరిని చూస్ చేసుకుంటాము, చాలా ఇష్టంగా తింటుంటాం కదా. అలాంటి పానీపూరి బండికే ఇవాళ మనం వచ్చేసినాం. దీనికి ఒక స్పెషల్ ఉంది అన్నాను కదా, ఆ స్పెషల్ ఏంటి అంటే M.Pharmacy panipuri సెంటర్ అన్నమాట. జనరల్ గా మనం మగవాళ్ళు పానీపూరి బండి నడపడమే చూస్తుంటాం కదా, కానీ ఇక్కడ ఒక ఆడపిల్ల, ఒక అమ్మాయి నడుపుతుంది. స్పెషల్ ఏంటి అంటే తను M.Pharmacy చేసింది. ఒక టీచర్ గా కూడా తన వృత్తిలో సెటిల్ అయిపోయి అక్కడ జాబ్ సాటిస్ఫాక్షన్ అవ్వక ఈ పానీపూరి బండిని నడుపుతున్నారు. అసలు ఏంటి కారణం ఏంటి తన అలా నడపడానికి అంత ఇంట్రెస్ట్ ఏంటి, ఎందుకు ఆలోచన వచ్చింది, ఎలాంటి అడ్డంకులు ఎదురవ్వలేదా, మిగిలిన విషయాలన్నీ కూడా తన నోటనే విందాము. ఫస్ట్ తన పరిచయాన్ని చేసుకుందాం, పదండి. ఎస్, బండి దగ్గరికి అయితే వచ్చేసినాం. తను చాలా బిజీ బిజీగా ఉందన్నమాట. అంత ట్రెండింగ్ లోకి వచ్చేసిందని చెప్పొచ్చు, అంత ఫేమస్ అయిపోయింది M.Pharmacy panipuri బండి అనేది. సో తనతో కాసేపు మాట్లాడదాము. ఆ పేరు పెట్టడానికి రీజన్ ఏంటి, అసలు తన ముందు పరిచయం అయితే తీసుకుందాం. హాయ్, పేరేంటి?
హాయ్ సిస్టర్, పూర్ణిమ.
పూర్ణిమ.
అవును సిస్టర్.
ఓకే, ఏంటి M.Pharmacy అని పెట్టావు పేరు, రీజన్ ఏంటి?
క్వాలిఫికేషన్ sister, క్వాలిఫికేషన్.
క్వాలిఫికేషనా? ఓకే, M.Pharmacy చేసి పానీపూరి బండి పెట్టావా?
అవును సిస్టర్, అంటే కొన్ని ఇయర్స్ నేను స్కూల్స్లలో కూడా వర్క్ చేశాను అన్నట్టు.
ఓకే,
ఆల్ ఫోర్స్లో వేసాను, నెక్స్ట్ సెయింట్ జార్జ్ సిబిఎస్ఈ దాంట్లో వేసాను, బయాలజీ టీచర్గా వర్క్ చేశాను.
ఓ ఓకే, అవునా? మరి ఎందుకు రీజన్ ఏంటి పానీపూరి బండి పెట్టడానికి?
ఆఫ్టర్ అంటే నాకు జాబ్ కన్నా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే కొంచెం ఇష్టం.
ఓకే
అండ్ మెయిన్గా మెడికల్ షాపే పెడదాం అనుకున్నాను, కానీ ఇన్వెస్ట్మెంట్ లేక ఇలా స్టార్ట్ చేశాను సిస్టర్.
ఓకే ఓకే, ఒకసారి మన షాప్ అడ్రస్ చెప్పండి, మన బండి ఉన్న అడ్రస్ చెప్పండి.
Rekurthi near V Park hotel,
okay, Rekurthi నుంచి వీపర్కి మధ్యలో ఉంటుంది. చాలా ఫేమస్ అయిపోయింది అనమాట.
beside Sridevi garden, opposite to Umiya fly and acre.
Yeah okay, విన్నారు కదా, ఇదన్నమాట. సో కరీంనగర్ వాళ్ళు చూస్తున్న వాళ్ళంతా కూడా మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేసి తన పానీపూరి బండికి ఇంకా ఇంకా ఎక్కువ మంది వచ్చేలాగా మీరంతా కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. సో ఇక్కడ చాలా స్పెషల్స్ ఉన్నాయి కదా పానీపూరిలో.
అవును.
అంటే జనరల్ గా కరీంనగర్ లో ఎక్కడా దొరకనన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి కదా. సో ఒకసారి చెప్తారా ఏమేం ఫ్లేవర్స్ ఉన్నాయో?
అవునవునవును సిస్టర్. చెప్తాను సిస్టర్. పానీపూరిలో 6 ఫ్లేవర్స్ ఉంటాయి సిస్టర్.
యా, ఒకసారి.
పుదీనా, జీరా, లసూన్, హింగ్, కటామిటా, చిల్లీ.
ఓకే,
అండ్ ఇవన్నీ కూడా హెల్త్ చాలా మంచిది. ఇప్పుడు మీకు కూడా ఐడియా ఉండే ఉంటది, పుదీనా, జీరా, లసూన్.
yeah, yes,
సో ఇవన్నీ ఏంటంటే డైజెషన్ కును ఇమ్యూనిటీకి చాలా మంచిది.
ఓకే
అండ్ కిడ్స్ నుంచి సీనియర్ సిటిజన్ ఏ ఏజ్ వాళ్ళైనా తినొచ్చు.
ఓకే. అంటే ఈ ఫ్లేవర్స్ అన్ని చేయాలని థాట్ ఎలా వచ్చింది అసలు?
అంటే ఇప్పుడు బయట చూస్తే ఒకటే ఫ్లేవర్ ఉంటది అండ్ హెల్త్ కి మంచిది కాదు అని అంటారు కదా.
ఓకే
సో నేను ఇప్పుడు ఫార్మసీ కాబట్టి కొంచెం హెల్త్ కి బెనిఫిట్ అయ్యేటట్టు మంచిగా హెల్దీగా టేస్టీ ఉండాలి అండ్ హెల్దీ ఉండాలి అన్నట్టు ఇట్లా స్టార్ట్ చేస్తాను.
ఓకే, హెల్దీగా కూడా ఉండాలి.
నేను ఇంట్లో వెరైటీస్ చేస్తూ ఉంటా.
ఓకే, అవునా?
యాక్చువల్గా ఇంకా ఇప్పుడు 6 ఫ్లేవర్స్ స్టార్ట్ చేస్తాను. నెక్స్ట్ ఫ్యూచర్లో 6 ఫ్లేవర్స్, ఇంకా ఫ్యూచర్లో 12 ఫ్లేవర్స్ చేస్తాను.
ఇప్పుడు ఆల్రెడీ 6 ఉన్నాయి ఫ్లేవర్స్. ఓకే, అవునా? ఇంకా 12 అంటే మళ్ళీ అందులో ఏం రకాలు తీసుకొద్దాం అనుకుంటున్నావు?
ఇంకా గింజర్ ఫ్లేవర్ అని, ఆమ్చూర్ ఫ్లేవర్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ తీసుకొద్దాం అనుకుంటున్నాను.
ఓకే, అవునా? ఇప్పుడు ఎలా నడుస్తుంది?
బాగా నడుస్తుంది సిస్టర్. ఈ 6 ఫ్లేవర్సే కాక ఇంకా దైపూరి, సేపూరి, మసాలా పూరి, బేల్ పూరి, కట్లెట్ ఇవన్నీ కూడా అవైలబుల్.
బాగా నడుస్తుందా? యా, ఓకే. జాబ్ రాలేదు, జాబ్ లేదు అని చదువుకున్న యువత అంతా బాధపడుతున్న తరుణంలో తనని ఒక మహిళగా ఒక స్ఫూర్తిదాయకంగా తీసుకోవచ్చని తెలియజేసుకుంటున్నా నేను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే నవే డేస్ ఉద్యోగం లేదని బాధపడుతున్నారు కదా చాలా మంది. చదువుకున్నాము మాకు ఎటువంటి జాబ్స్ లేవు అనుకున్నప్పుడు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మీద తను ఆధారపడి ఈ బండి నడిపిస్తుంది. అంటే ఒక మహిళగా కూడా తను బాధపడలేదు, కంటిన్యూ చేస్తుంది. సో నాకు డౌట్, ఇది స్టార్ట్ చేస్తున్నప్పుడు ఇంట్లో వాళ్ళు ఏమైనా అంటే ఫోర్స్ ఎందుకు అవసరమా అట్లా ఏమైనా మాట్లాడారా?
యాక్చువల్గా నేను మ్యారీడ్, కాకపోతే మా హస్బెండ్ కూడా ఏమన్నాడంటే ఓకే స్టార్ట్ చేయి, కొత్త ఐడియానే మంచిగానే ఉంది, కానీ నువ్వెందుకు వేరే వర్కర్స్ పెట్టి స్టార్ట్ చేయి అని అన్నాడు.
ఓకే, ఓకే,
కానీ నేనేం ఆలోచించిన అంటే ఇప్పుడు వర్కర్స్ పెడితే ఎలా రన్ అవుతుంది ఏంటిది అనేది నాకు తెలియదు కదా.
తెలియదు.
నేనే ఫీల్డ్లోకి వెళ్ళి వర్క్ చేస్తే ఏం తప్పు చేయట్లేదు కదా, ఏదో ఒక వర్కే కదా అని స్టార్ట్ చేశాను.
ఓకే, అవును,
అప్పుడు తనకి ఇంట్రెస్ట్ లేదు, కానీ ఇప్పుడైతే ఫుల్ సపోర్ట్ చేస్తున్నాడు, చెప్తున్నా 100%.
సపోర్ట్ చేస్తున్నారా? సో అటు అమ్మా నాన్న సైడ్ కానీ ఇటు అత్త వాళ్ళ సైడ్ కానీ ఎలా ఉంది సపోర్ట్?
అంటే అందరూ అంటా ఉంటారు కొంచెం ఎందుకు అని, కానీ అందరైతే సపోర్ట్ చేస్తున్నారు. అవసరమా అని ఫస్ట్ అన్నారు.
ఓకే, ఎలాంటి కేటగిరీస్ ఎక్కువ వస్తుంటాయి?
ఇక
అంటే యూత్ వస్తారా ఎక్కువగా, పెద్దవాళ్ళు మిక్సింగ్?
యూత్ వస్తున్నారు, పెద్దవాళ్ళు వస్తున్నారు, కిడ్స్ వస్తున్నారు, అందరు వస్తున్నారు సిస్టర్.
అవునా? స్టార్టింగ్ లో ఎలా నడిచింది?
స్టార్టింగ్ ఓకే బాగానే నడిచింది, కానీ ఇది నేను ఏంటంటే మెయిన్ అడ్డా అంటారు కదా, అలాంటి ప్లేస్ లో పెట్టలే, పబ్లిక్ ఏరియాలో.
అవును, ఓకే
సో ఇప్పుడు మౌత్ టాక్ వల్ల నెక్స్ట్ ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేశాను నేను రీసెంట్ గా. సో అది చూసి చాలా మంది వస్తున్నారు.
okay ఓకే. ఇన్స్టా ఐడి చెప్పండి, Instagram ID.
M pharmacy panipuri Wali pro,
Okay, విన్నారు కదా, M pharmacy panipuri.
Panipuri Wali pro.
Okay, super, అదన్నమాట. సో ఇన్స్టాలో కూడా తను చాలా ప్రమోషన్ లో ఉందన్నమాట, ప్రమోట్ అవుతూనే ఉంది. సో ఏంటి ఫ్లేవర్స్ ఒకసారి మాకు చూపిస్తారా? ఏ ఫ్లేవర్ ఇస్తారు ఫస్ట్?
ఫస్ట్ పుదీనా.
పుదీనా. ఓకే. సో ఏంటి మీరు టైమింగ్స్ ఏం ఫాలో అవుతున్నారు ఇక్కడ? బండి ఏ టైం స్టార్ట్ అవుతుంది?
5 to 10 sister, evening 5 to 10, night 10.
Evening 5 to 10. Okay, ఇది సమ్మర్ కాబట్టి.
అవును, పుదీనా ఫ్లేవర్.
ఈ ఫ్లేవర్ ఏమన్నారు? పుదీనా. మంచి హాట్ గా ఇచ్చావు తెలుసా.
ఇది కట్టా మీఠా.
వా, నిజంగా పుదీనా ఫుడ్ లో మనం ఆ ఫ్లేవర్ మిక్స్ చేసుకొని తింటే ఎంత బాగుంటుందో. పానీపూరిలో ఫస్ట్ టైం నేను పుదీనా ఫ్లేవర్ తినడం చాలా బాగుంది. ఇది కట్టమిఠా,
కట్టా మీఠా సిస్టర్.
నా కట్టమిఠా ఫ్లేవర్ టేస్ట్ చేస్తున్నాను.
జీరా.
సూపర్, కట్టమిఠా కూడా బాగుంది. సూపర్, కట్టమిఠా కూడా అద్భుతం. సో ఖచ్చితంగా కరీంనగర్ వాళ్ళు ఈ అడ్రస్ ఎక్కడుందని వెతుక్కొని మరీ రావాలి, అంత బాగుందన్నమాట. ఎక్కడ దొరకని ఫ్లేవర్స్ మనకు అందిస్తున్నారు. ఇదేమన్నారు?
జీరా.
జీరా. ఇప్పుడు గార్లిక్ టేస్ట్ చేస్తున్నాం. సో ఇక్కడ ఇంకొక ఆఫర్ కూడా ఉంది కదా, 100 రూపీస్ లో తింటే అన్లిమిటెడ్.
అన్లిమిటెడ్, 1 పర్సన్ అన్లిమిటెడ్.
ఒక పర్సన్ 100 రూపాయల వరకు తినాలి అనుకుంటే అన్లిమిటెడ్ అంట. ఎన్ని పానీపూరి అయినా తినొచ్చంట. ఈ ఫ్లేవర్స్ అన్ని ఉంటాయంట.
ఇది హింగ్, అసోఫోటిడా, ఇంగువ.
ఇంగువ, ఓకే, మనం కర్రీస్ లో ట్రై చేస్తుంటాం కదా.
డైజెషన్ చాలా మంచిది అది.
ఓకే, మీరు ఎలా, మీకు టైమింగ్ ఎలా సరిపోతుంది ఇదంతా ప్రిపేర్ చేయడానికి?
మార్నింగే స్టార్ట్ చేస్తున్నా సిస్టర్, 10 are 11 start చేస్తున్నా, 3:30 అవుతుంది.
ఓకే, అవునా, 3:30 అవుతుంది, 5 o'clockకి.
అందుకే లేట్గా ఓపెన్ చేస్తున్నా 5కి.
అవునా.
యాక్చువల్గా వేరే స్టాల్ వాళ్ళు 3 కలా ఓపెన్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మొత్తం ప్రిపరేషన్ కాబట్టి నాకు టైం పడుతుంది. 3:30, ఒక్కొక్కసారి 4 కూడా అవుతుంది లేట్గా స్టార్ట్ చేస్తే.
సో మిగతా సీజన్స్ లో ఏ టైంలో ఉంటారు?
మిగతా సీజన్స్లో 4 కలా ఉంటాం.
4. పానీపూరి కాకుండా ఇంకా ఏం చేస్తుంటారు ఇక్కడ?
ఇది చిల్లీ, దహీపూరి, సేవ్ పూరి, మసాలా పూరి, బేల్పూరి, కట్లెట్.
కట్లెట్. ఓకే, సో మంచి మంచి ఫేమస్ డాక్టర్స్ కూడా ఇక్కడ వచ్చి తింటారు అని విన్నా నేను.
అవునవును సిస్టర్,
మొత్తం అంతా హెర్బల్ అనా?
హెర్బల్ డాక్టర్స్ వస్తున్నారు, నెక్స్ట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వస్తున్నారు, చిన్న చిన్న కిడ్స్ నుంచి.
ముందుకు రా, ముందుకు రా.
ఇది స్వీట్ సిస్టర్.
స్వీట్ ఇది.
స్వీట్.
సో నేను ఇప్పుడు 6 ఫ్లేవర్స్ తినేసానా? తెలియకుండానే తినేసా. ప్రతి ఫ్లేవర్ తెలుస్తుంది. చాలా అద్భుతంగా కూడా ఉంది. అసలు ఎక్కడ మనం తినని టేస్ట్ మన చుట్టుపక్కల కరీంనగర్ నగరంలో మాత్రం ఎప్పుడు తినని ఫ్లేవర్స్ ఇక్కడ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన తర్వాత మాత్రం ఖచ్చితంగా రావాల్సిందే, మీరంతా తినాల్సిందే. ఇక్కడ టేస్ట్ చూసి ఖచ్చితంగా కామెంట్ కూడా రాయండి. ఆల్రెడీ తిన్న వాళ్ళైనా కూడా రాయండి, తినని వాళ్ళు టేస్ట్ చూసి కామెంట్స్ లో రాయండి.
సో సిస్టర్ కి సపోర్ట్ చేయండి. మెయిన్ గా తను అంత చదువుకున్నా కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది, జాబ్ సాటిస్ఫాక్షన్ అనేది ఇంపార్టెంట్ అన్న కోణంలో తను ఓన్ గా ఇది క్రియేట్ చేసుకొని కష్టాన్నైనా కూడా భరిస్తూ తన సమయాన్ని అనుకూలంగా మార్చుకొని ఈ ప్రిపరేషన్ అంతా కూడా చేస్తున్నారు కాబట్టి. సో పూర్ణిమ చేస్తున్న ఈ ఫ్లేవర్స్ అన్ని కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. మళ్ళొక్కసారి చెప్తున్నాను, కరీంనగర్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళంతా కూడా వచ్చి టేస్ట్ చేయండి. చేయని వాళ్ళు చేయండి, చేసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ తినండి. సో సిస్టర్ కి, పూర్ణిమకి సపోర్ట్ చేయండి. ఇలాంటి యువత, అదే విధంగా మహిళలు ఇంకా బయటకు వచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేటువంటి స్థాయికి వెళ్ళాలంటే మనందరి సపోర్ట్ కూడా ఖచ్చితంగా ఉండాలని Village Tv తీరొక ముచ్చట్లో ఈ కంటెంట్ ని వాళ్ళ మీకు చూపిస్తున్నాను. సో మొత్తానికి పానీపూరిలో ఉన్న అన్ని ఫ్లేవర్స్ టేస్ట్ చూశాను, లాస్ట్ గా స్వీట్ కూడా తినేసినాను నేను. సో పూర్ణిమ, ఇదేంటి మళ్ళీ మళ్ళీ తినాలా?
దైపూరి సిస్టర్, దైపూరి. దైపూరి ఇంకా ట్రై చేయండి.
ఆల్రెడీ ఫుల్ అయిపోయింది తెలుసా నాకు. My God. So ఒకసారి ఏమైనా మాట్లాడతావా కెమెరాకి, మన ప్రేక్షకులందరికీ చూస్తున్న వాళ్ళందరికీ ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పేసి.
సో ఫ్రెండ్స్, ఇక్కడ నా స్టాల్లో ఏంటంటే 6 ఫ్లేవర్స్ ఆఫ్ panipuri అవైలబుల్. అవన్నీ కూడా హెర్బల్ హెల్త్ చాలా మంచిది. పుదీనా, జీరా, లసూన్, హింగ్, కటమీటా, చిల్లీ. అండ్ ఇవే కాక నెక్స్ట్ దైపూరి, సేపూరి, మసాలా పూరి, బేల్పూరి, కట్లెట్ ఇవే అవైలబుల్ అన్నట్టు. ఒకసారి అందరికీ నా రిక్వెస్ట్, వచ్చి విజిట్ అవ్వండి అండ్ టేస్ట్ చూడండి. మీ నైబర్స్ కూడా ఇన్ఫార్మ్ చేయండి. అండ్ నా ఇన్స్టాగ్రామ్ మెయిల్ ఐడి వచ్చేసి M.Pharmacy panipuri Wali pro.
So విన్నారు కదా పూర్ణిమ ఏం చెప్పింది అనేది. సో అట్లాగే ఆడపిల్లలంతా కూడా భయపడకుండా మీకు నచ్చిన పనులలో ఏదో ఒక పని, తప్పు చేయకుండా ఉంటే సరిపోతుంది. ఏదో ఒక పనిలో నిమగ్నమై ఇటువంటి జాబ్ లేదు, ఆర్థికంగా వెనకబడిపోయాము అనే అపోహలకు పోకుండా ధైర్యంగా ముందుకొచ్చి ఇలాంటి పానీపూరి డబ్బాలు లేదంటే ఏదైనా చిన్న చిన్న వర్క్స్ ఏదైనా చేసుకుని బతికేటువంటి ఫెసిలిటీ ఉంది అని తను చూపించింది కాబట్టి సో మళ్ళొకసారి మీ అందరి తరఫున కూడా తనకి హ్యాట్స్ ఆఫ్ చెప్తూ, సో ఇదన్నమాట ఇవాళ తీరొక ముచ్చట్లో ఈ విషయం మేము ముందుకు తీసుకొచ్చాను. సో మళ్ళొకసారి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తన యొక్క ఇన్స్టాగ్రామ్ ని కూడా ఫాలో అవ్వండి. M.Pharmacy panipuri బండిని ఖచ్చితంగా విజిట్ చేయండి. Thank you all.